అందరికీ నమస్కారం. ఈరోజు మరొకసారి మీ అందరితో కూడా మాట్లాడాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. రాష్ట్రంలో నష్టపోతా ఉన్నటువంటి రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ నిలబడి పోరాటం చేస్తూ ఉంటది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతిగా వారిచ్చినటువంటి స్ఫూర్తితో ఖచ్చితంగా రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎంత దుర్మార్గం అంటే రైతులు పంటలు పండిస్తా ఉన్నటువంటి సమయంలో రైతులకు కావలసినటువంటి ఎరువులు సప్లై చేసే విషయంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఈరోజు రైతుల పక్షాన మేము ఉన్నామని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రైతులకు అందవలసినటువంటి యూరియా విషయంలో మీ వైఖరిని స్పష్టంగా చెప్పాలి. కేవలం ఒక యూరియాని రైతులు కొనే స్థితిలో ఆంధ్రప్రదేశ్లో లేదు. యూరియా విషయంలో చాలా సతమతమవుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూశారు. రైతులకు అవసరమైనటువంటి యూరియాని అందించలేనటువంటి మీరు రైతుల పక్షాన ఎలా నిలబడతారనే విషయాన్ని అడుగుతా ఉన్నాను ఈరోజు. తక్షణం ఎక్కడైతే బ్లాక్ మార్కెట్లో యూరియా నిల్వలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా బయటకు తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వంగా ఉన్నటువంటి మీ పైన ఉందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఏంటి వైఫల్యమైనటువంటి పరిస్థితులు? కూటమి ప్రభుత్వం రైతులకు సేవ చేసే కార్యక్రమంలో కానీ రైతులను ఆదుకునే కార్యక్రమంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు రైతులంతా కూడా అత్యధిక ధరతో యూరియా లాంటి ఎరువులను ఆశ్రయిస్తూ ఉంటే యూరియాని తక్కువ రేటుకి సప్లై చేయవలసినటువంటి బాధ్యత ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యూరియాని ఎక్కడా కూడా అందుబాటులోకి ఉంచకుండా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఈరోజు మీరు రైతుల పక్షపాతి, రైతు పక్షాన్ని నిలబడతామని చెప్పేసి చెప్తా ఉన్నటువంటి మీరు రైతులకు కావలసినటువంటి ఎరువులు సప్లై